హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel. ఈరోజు మనం కాకరకాయ ఉల్లికారం కూర ఎలా చేయాలో చూద్దాం. దీనికి బాగా ఫ్రెష్గా ఉన్న 6 కాకరకాయలు తెచ్చుకున్నాము. కాకరకాయలు అనగానే అబ్బా చేదు అంటారు మామూలుగా, కానీ చేదు ఆరోగ్యానికి మంచిది కదండి. ఉల్లిపాయలు ఒక 2 తీసుకుందాం. దీనికి ఒక 2 స్పూన్ల కారం కూడా తీసుకున్నాము. దాంతోపాటు ఒక కప్పు బెల్లం వేస్తున్నామండి, చేదు కొంచెం తగ్గిస్తుంది దానివల్ల. ఈ కాకరకాయల పైన గ్రీన్ పోర్షన్ ఉంటుంది చూడండి, అది చాలా మటుకు పీలర్తో తీసేసుకోండి. ఆ పసురు వాసన, ఆ చేదు అనేవి తగలకుండా ఉంటాయి మనకి. ఈ కాకరకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎలా కట్ చేయాలో చూడండి ఒక్కసారి. చిన్న ముక్కలుగా ఎందుకు కట్ చేయాలంటే ఉల్లిపాయలతో ఇవి కలిసిపోవడానికి చిన్న ముక్కలు అయితేనే బాగుంటాయి అన్నమాట. అందుకని చూస్తున్నారు కదా చిన్న చిన్న ముక్కలుగా ఎలా కట్ చేస్తున్నానో. ఈ ముక్కలు చిన్నగా ఉంటే మనకు ఉప్పు కారం బాగా అన్నిటికీ పడుతుందండి. దీనికి కావాల్సింది 2 ఉల్లిపాయలు. ఉల్లిపాయలు కూడా మనం పానీపూరికి కట్ చేసినట్టుగా కానీ పెసరట్టులో వేసుకునే సైజులో కానీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ ముక్కలు కూడా అన్నీ ఒకే సైజులో ఉంటాయి కాబట్టి మన కూరలో ఇవి బాగా కలిసిపోతాయి. ఆరోగ్యానికి కూడా ఇది చాలా మంచిదండి కాకరకాయ కూర. పిల్లలు సహజంగా మాకు వద్దు వద్దు అంటుంటారు, కానీ చిన్నప్పటి నుంచి పెట్టడం అలవాటు చేస్తే వాళ్ళు తింటారనుకోండి. ఇవి చేదన్నది ఒకటే కానీ షుగర్ని బాగా తగ్గిస్తుందండి. ఇది గుండె జబ్బులు కూడా తగ్గుతాయని ఇటీవల శాస్త్రజ్ఞులు ప్రూవ్ చేశారట. కాబట్టి మనం ఈ ఉల్లిపాయలు తీసుకున్నవి చూసారా, బౌల్లో హాఫ్ బౌల్ వచ్చాయి. ఒక ఫుల్ బౌలు కాకరకాయ ముక్కలు అయితే హాఫ్ బౌలు ఉల్లిపాయ ముక్కలు. దీనికి మనం ఉప్పు తగినంత వేసుకోవచ్చు. బాణలిలో ఈ నీళ్లు పోసి ఉడికిస్తున్నాం కదా, ముక్క పట్టుకొని చూడండి మెత్తగా అయిందా లేదా చూస్తే మనకు తెలిసిపోతుంది. కలర్ కూడా కొంచెం పేలుగా అవుతుంది. అప్పుడు ఆ నీళ్ళని మనం వడకట్టేసుకోవాలి. పెద్ద కూరగాయల స్ట్రైనర్ ఉంటే దానిలో వడకట్టేసుకొని వీటి మీద కొంచెం చల్లనీళ్ళు పోసేసి ఒక్కసారి ఇంకా చేదొద్దనుకున్న వాళ్ళు వీటిని గట్టిగా పిండేయచ్చండి. తర్వాత బాణలిలో 2 గరిటెలే అండి స్పూన్, నేను ఎక్కువ వేయలేదు నూనె వేసి దానిలో మినప్పప్పు, ఆవాలు, కొంచెం జీలకర్ర, ఎండుమిరపకాయలు మాత్రం చిన్న చిన్న ముక్కలుగా వేసుకోండి.
దానికి తగ్గ కరివేపాకు వేసి బాగా వేయించాలి. చిటపటలాడాలి బాగా. అయ్యాక మనం ఉడకపెట్టుకున్న కూర ఉంటుంది కదా, అది చల్లారేటట్లు పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు ఇది వేగాక ఉల్లిపాయ ముక్కల్ని దీనిలో వేయాలండి. కొంచెం వేపాల, అంటే మరీ ఎర్రగా అక్కర్లేదు, కొంచెం ముదురుగా అనుకోండి. వేయించేటప్పుడు మనం ఒక్క రవ్వ చక్కెర జల్లితే చాలా బాగుంటుందండి. ఒక రకమైన బ్రౌనిష్ కలర్ వస్తుంది, స్మెల్ బాగా బయటకు వస్తుంది అన్నమాట. ఇది ఇప్పుడు చూడండి, చక్కెర వేసాక వేయిస్తున్నాం కదా, తొందరగా కూడా వేగుతాయి. ఇందాక మనం తీసి పెట్టుకున్న కారం ఉంది కదా, 2 స్పూన్ల కారం, అది వేసేసాను. ఉప్పు కూడా చూడండి, 1.5 స్పూన్ వేసాను. ఉప్పు కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు, ఎక్కువైతే తీయడం కష్టం కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఆ కాకరకాయ ముక్కలను కూడా ఇందులో వేసేస్తున్నాం. చూడండి, బాగా తిప్పుతున్నాం కదా, కింద నుంచి మీదకి రెడ్ కలర్లో బాగా వస్తుందండి కూర. ఈ పిల్లలు కూడా ఇష్టపడతారు, ఎందుకంటే తీయ తీయగా, కారం కారంగా, ఉప్పు ఉప్పుగా ఉంటుంది కదా. కొంచెం నీళ్లు జల్లి మూత పెట్టేసేయండి. ఇప్పుడు ఇందాక అట్టే పెట్టుకున్నాం కదా ఒక కప్పు బెల్లం, అది చిన్న కప్పు అండి, చాలా ఎక్కువేం కాదు, చిన్న కప్పు. ఆ బెల్లం వేసేయచ్చు. మరీ చిన్న పిల్లలు ఉన్న వాళ్ళైతే ఇంకొంచెం బెల్లం వేసుకోవచ్చు. మూత పెట్టేసాం, బాగా ఉడుకుతోంది. కూరలో నీళ్ళన్నీ వెళ్ళిపోయినాయి, నూనె పైకి వస్తుంది. నూనె మనం వేసింది కొంచెమే, చూసారు కదా. ఇప్పుడు ఈ కూరని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మీరు కూడా ట్రై చేయండి.